మనందరికి కూడా కోడి గుడ్డు మనందరికీ తెలుసు కదండి. గుడ్డు పొదిగిస్తాం కదా. మొదటి రోజు పొదిగించినప్పుడు, పొదిగించడం అంటే ఏంటిది? ఆ గుడ్డు ఆ కోడి యొక్క ఏమది రెక్కల కింద ఏమంటుంది, భద్రంగా ఉంటుంది. అది ఇంకా బయట ప్రపంచాన్ని చూడదండి, అంతే కదా. పొదిగించిన గుడ్డు బయట ప్రపంచం చూడదు. కొన్నిసార్లు అది బయట కనబడుతున్న కోడి ఏం చేస్తుంది, తన కడుపులోకి మళ్ళీ ఏం చేస్తుంది, తోసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే అది దాని రెక్కల కింద ఉంటేనే అందులో రూపాంతరం చెందుతుంది, రూపాంతరం చెందుతుంది. మొదటి రోజు, 2 రోజులు, 3 రోజులు ఎప్పుడైతే కోడి గుడ్డు తల్లి కడుపు కింద పొదిగింపబడిందో ఆ దినమే అందులో మార్పు అనేది కనబడుతుంటుంది, ఆరంభమవుతుంటుంది. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు గడిచిన కొలది ఆ లోపట ఏమవుతుంది, మార్పు ఏర్పడుతూ ఉంటుంది. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, చివరికి 21 రోజు వచ్చేటప్పటికి ఆ లోపల లోపల ఆ యొక్క భాగము తల్లి వలె మార్చబడుతుంది, తల్లి పోలిగా మార్చబడుతుంది. చివరికి మిగిలేది ఏంటంటే పైన పెంక మాత్రమే. అదే రీతిగానే ఒక విశ్వాసి దేవుని రెక్కల కిందకు వస్తాడో, లేదా ప్రభులోకి వస్తాడో, క్రీస్తులోనికి వస్తాడో, అందుకే దేవుని ఒక చక్కగా రాయబడింది, క్రీస్తులోనికి బ్యాప్టిజం పొందినటువంటి మీరందరూ అన్నాడు దేవుని వాక్యంలో. క్రీస్తులోనికి, ఒక్క శరీరంలోనికి మీరు వచ్చారు. కాబట్టి ఈ లోపల వచ్చిన మనము ప్రియులారా, నువ్వు చూడవలసింది ఏదేం చేస్తా, ఇక ప్రభువునే చూడాలి, నువ్వు లోకాన్ని చూడకూడదు. ఏ వ్యక్తి అయితే లోకాన్ని చూస్తాడో వాడు ఎట్టి పరిస్థితుల్లో కూడా రూపాంతరం చెందడు, ఆత్మీయంగా ఎదగలేడు. ఇది బాగా అర్థం చేసుకోవాలి. నేను చాలా మంది ఎదగలేకపోవడానికి కారణం ఏంటిది? అంతరంగ పురుషుని యందు బలపరచబడే ఒక కారణం ఏంటిది? క్రీస్తు పోలికగా మార్చబడలేకపోవడానికి కారణం ఏంటిదంటే ప్రియమైన బిడ్డలారా, లోకాన్ని చూడటం. బహుశా ఆ కోడిగుడ్డు ఒకరోజు బయట ఒకరోజు లోపల ఉందనుకోండి, ఏమవుతుంది? అది ఎందుకు పనికి రాకుండా అయిపోతుంది. చివరికి తినడానికి పనికిరాదు, అటు పిల్లలకి పనికిరాదు, తీసి కంపు కూడా తీసి బయట పడేయవలసి వస్తుంది. అందుకే క్రీస్తులో వచ్చే నీవు ఏదైనా సరే ఆ క్రీస్తును దేవుని ఏదైతే మనకి ఇస్తాడో దానిలో దాన్ని పొందుకొని ఎదగవలసిన వారమై ఉన్నాము. నువ్వు బయట ప్రపంచం చూడకూడదు, లోకం చూడకూడదు. వాళ్ళు చూడు, వీళ్ళు చూడు. చాలాసార్లు ఏమంటారంటే వాళ్ళు చూడు, వీళ్ళు చూడు, వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు. సాతాను కుయుక్తి. మన క్రీస్తులో ఉండకుండా, క్రీస్తులో వచ్చినటువంటి మనల్ని క్రీస్తులో ఉండకుండా మన నశింపు చేయాలని సాతాను అనేక విషయాలు చూపిస్తుంది. చివరికి సంఘంలో వ్యక్తులనే చూపిస్తుంది, కొన్నిసార్లు పాస్టర్లే చూపిస్తుంది. పాస్టర్ ఎట్లా తప్పు చేశాడే, పాస్టర్ తప్పు చేస్తున్నాడు, మనం ఏంది? ప్రియం రారా, నువ్వు ఎవరినో చూడడం కాదు, నువ్వెవరిని చూడాలి? ప్రభువును చూడాలి, ప్రభు మార్గాన్ని చూడాలి, ప్రభు నీకు ఇచ్చే ఉపదేశాన్ని చూడాలి, పరిశుద్ధాత్మనికి ఏం ఉపదేశం చేస్తున్నాడు దాని మీద నమ్మకం పెట్టాలి. అంతేగాని వారి తట్టు వీరి తట్టు చూస్తే ఏమవుతావు? నువ్వు రూపాన్ని చెందలేవు. ప్రియం ద్వారా. కాబట్టి ఎప్పుడైతే ఆ రీతి ఎదుగుతుంటామో ఆటోమేటిక్గా చివరికి ఒక దినం రాబోతుంది, ఈ శరీరం ఏమవుతుంది? పుట్టి పెంకలాగా. నీ స్వభావం అంటే దాని అర్థము మొత్తం నీ శరీర సంబంధ స్వభావం వెళ్ళిపోయి పరిపూర్ణంగా ఏమవుతావు? ఆత్మ స్వభావంలోకి క్రీస్తు స్వభావంలోకి మార్చబడతావు. ఏ దినమైతే క్రీస్తు స్వభావం మార్చబడతావో ఆ క్షణంలో నువ్వు ఎక్కడ ఉంటావు? పరలోకంలో ఉంటావు. సమయం లేదండి. ఆ కోడి గుడ్డుకి టైం ఉంటుంది రూపాన్ని చెందడానికి, 21 రోజులు ఉంటుంది, అంతే కదండి. ఇక్కడ ఆంధ్రాలో వేరే ఎక్కువ టైము, ఇంకొక తెలంగాణలో ఒక టైము, తమిళనాడులో ఒక టైం ఉంటుందా? దైవ వాక్యము అన్నీ కూడా ఒకే రీతిగా ఉంటుంది. కాబట్టి ఆ రూపాన్ని చెందటం ప్రియులారా ఎప్పుడు చెందుతావు? నువ్వు దానిని మనస్సు పెట్టినప్పుడే. ఆత్మ సంబంధం ఆత్మ విషయం మనసు పెడితే శరీర సంబంధం ఏమవుతావు? శరీర విషయంలో మనసు పెడతాడని దేవుని వాక్యం చెప్తుంది.